அன்ப தருவாளே, சின்ன அருவி பொங்கின்று சுடுவாளே. நீயும் தும்மிடிடி தும்மிடிடி ஆயுசு நூறாக, என் உயிர் உன்னோட பத்திர சொத்தாக. என் பார்வை உன்னோடு, உன் பொம்மை கண்ணோடு, பேசாமல் விண்ணோடு நாம் மிதந்து போவோம். காதாரம் அடியாலும் நான் தாங்க மாறோடு வா மிருது தேரே.
Hello guys, welcome to our YouTube channel rocking Haseena.
Hello guys, welcome to rocking rocking Haseena.
ఈరోజు కాన్సెప్ట్ వచ్చేసి ఏంటంటే spin the wheel. ఈరోజు ఈ spin the wheel చేయబోతున్నాం మనం పనిష్మెంట్స్ అండ్ ఇలాంటి చాక్లెట్స్. అంతేకాకుండా ఈరోజు వీడియో అయితే చాలా బాగుంటుంది. అసలుకి ఈ వీడియో న్యూ ఇయర్ రోజే చేయాలా, కానీ న్యూ ఇయర్ రోజు అసలు మా వాళ్ళు ఖాళీ లేదు, మామూలు ఖాళీ లేదు, ఊరంతా తిరుగుతూనే ఉన్నారు. అందుకు వాళ్ళు ముగ్గురు అయితే ప్రస్తుతానికి ఊర్లో లేరు. కాబట్టి ఏడు నేను మిగతా ముగ్గురితో చేస్తున్నాను. కాబట్టి ఇంకా ఈ వీడియోలా వెయిట్ చేయి. మీరు ఎవరైనా సరే ఇన్స్టాగ్రామ్లో ఫాలో చేసుకున్నట్లయితే ఫాలో చేసుకుని వెళ్ళి, అలాగే మౌజ్లో ఫాలో చేసుకున్నట్లయితే ఫాలో చేసుకుని, దాని తర్వాత ఈ రెండింటికి లింక్ కింద డిస్క్రిప్షన్లో పెడతాను, అది చూసి ఖచ్చితంగా ఫాలో చేయండి.
అదే వచ్చాను చేయాల్సింది తప్ప.
అలాగే ఇక్కడ అన్న చూడండి, ఇక్కడ స్క్రీన్లో కనిపిస్తుంది నా పక్కన, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి పక్కన నోటిఫికేషన్ చేస్తే నేను ప్రతి ఒక్క వీడియో మీకు వస్తుంది. అలాగే మన ఛానల్ కింద ఒక కొత్త ఛానల్ అయితే ఓపెన్ చేశాను, రాకింగ్ హసీనా వెలాగ్స్ అని. అందులో మనకి డీటెయిల్స్ అన్నీ వస్తుంటాయి. కాబట్టి ఈ రెండు ఛానల్ ఫాలో చేయండి.
నువ్వు మాట్లాడు.
ఎంత కష్టపడలేదు మీరు డిస్క్రిప్షన్లోకి వెళ్తే ఛానల్ ఛానల్ కింద ఉంటుంది, అందులో సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లోకి వెళ్ళి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. అలాగే వాట్సాప్లో కొత్తగా ఇది గ్రూప్ ఫాలోయింగ్ అని వచ్చింది కదా, దాంట్లో కూడా అదే డిస్క్రిప్షన్లో పెడతాను, అది కూడా దాన్ని ఫాలో చేసుకున్నట్టయితే దాన్ని కూడా ఫాలో చేసుకోండి. ఈ నాలుగు డిస్క్రిప్షన్లో ఉంటే వెంటనే వెళ్ళి ఫాలో చేసుకోండి. ఈ వీడియో చూసి ప్రతి ఒక్కరు ఖచ్చితంగా ఫాలో చేయాలి, సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మీరు ఫాలో చేసి సబ్స్క్రైబ్ చేస్తే నాకు కొంచెం ఒక ఇన్స్పిరేషన్లో ఉండి చేయడానికి ఎక్కువ ఉంటుంది. అప్పుడు మా వాళ్ళు కూడా ఎక్కువ సపోర్ట్ చేస్తారు. ఈ రోజు అయితే మేము ఐదుగురు చేస్తాం. ఇంకా ఈ వీడియో లేట్ చేయకుండా స్టార్ట్ చేద్దాం. కడాగే ఇప్పుడు చూస్తున్నట్లయితే మేము ఐదుగురు అనమాట. ఇదిగోండి రండి, వీళ్ళు వీళ్ళు ముగ్గురు, మేము ఐదుగురం. కాబట్టి ఇప్పుడు పంటలు అయితే అయిపోతున్నాం. ఇప్పుడు ఈ పట్టుకుని ఉంచి నెంబర్స్ అయితే పెడతాం. ఇది ఎవరికి చూడకుండా చెప్పు చెప్పు.
చెప్పు స్వాతికి,
స్వాతి. ఇది ఎవరికి?
అసినాకి,
హసీనాకా. ఇది ఎవరికి?
వాళ్ళన్నీకి, వాళ్ళన్నీకి, నీకు,
నీకా. ఇది ఎవరికి? ఇది ఎవరికి?
నాకు.
ఓకే, చూసారు కదా, మీ ముందుగానే పంటలు అయితే వేసాను.
నేనే
ఫస్ట్లో స్వాతి ఇవ్వండి అమ్మాయి, సెకండ్లో ఏమో తినే, థర్డ్ నేను, ఫోర్త్ లీడ్, ఫిఫ్త్లో అది. సరే ఇంకా స్టార్ట్ చేద్దాం, కూర్చోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మేమైతే మా వై మా వైపు పెట్టుకొని తిప్పుతాం. ఫస్ట్ ఎవరైతే వాళ్ళ ముందుకు రండి బాబు, ఇలా కూర్చోరా. వచ్చింది. మీరు చూస్తున్నట్లయితే ఇందులో లేడీ గెటప్ అని వచ్చింది. ఆల్రెడీ లేడీ కాబట్టి ఇంకో ఛాన్స్ తిప్ప మళ్ళీ.
చాక్లెట్ are slab అని వచ్చింది కాబట్టి నేను రెండు రెండు చేతులు పెడతాను, ఇందులో ఒకటి ఇందులో ఒకటి. అది మీకు చెప్తాను కెమెరా దగ్గరికి వచ్చి.
అయ్యా ఏం చేస్తున్నా?
ఓకే, మీ మీకు చెప్పా మీకు చెప్పి పెడుతున్నాను చూసుకోండి. రెండిట్లో ఏదో ఒకటి చూస్ చేసుకో. ఓకే, చాక్లెట్ చూస్ చేసుకుంది తనైతే. Claps claps చాలు. My God, ఇది ఇక్కడ పెడదాం. ఇదిగోండి చాక్లెట్ మీ ముందుగానే ఇస్తున్నాను. సెకండ్
సెకండ్ బబీల్
అంతా మీకు లైఫ్ ప్రూఫ్లో చూస్తున్నాను, ఎందుకంటే మోసం చేయడం లేదు మా ఊళ్ళో.
అవునా, నిజమా?
తిప్పు అంటే స్పీడ్ తిప్పు. మళ్ళీ లేడీ గెటప్ వచ్చింది, తిప్పు.
గెటప్ ఇంకో ఛాన్స్.
లేడీ గెటప్ వస్తే ఇంకేం చేస్తాం? ఆ లేడీస్ వీడికి అయితే వస్తే వీడికి ఎత్తే, లేకపోతే ఎత్తే నేను వేస్తాం, ఇంకేం వస్తాం. మళ్ళీ లేడీ గెటప్ ఇదేట్రా?
బాగా తిప్పు, స్పీడ్ తిప్పు.
స్పీడ్ తిప్పు. ఈ అమ్మాయి స్పీడ్ తిప్పు అంటే మొక్కలు మొక్కలు చేస్తలా ఉంది.
ఆల్ the muscles.
వామ్మో, తిప్పు ఇప్పుడు తిప్పు. ఓకే ఓకే, ఇప్పుడు బాగా తిరుగుతుంది. ఏ ఆగే. ఆ అమ్మాయి కూడా same అసలు ఇందాకలాగే సేమ్, కానీ కొంచెం అటు ఇటు మార్చుతా.
Chocolate వేసి
సరే చూసేసుకో. స్లాబ్ ఇందాకలాగే చెప్పాను కదా, కాబట్టి ఇప్పుడు మొత్తం టీ అంతా చిన్న స్లాబ్
కొట్టే.
కొట్టండి. ఓ గట్టి కొట్టకూడదు. సరే థర్డ్ లెవెల్ నేనే కదా. సరే ఇప్పుడు నా టైం. లేడీ గెటప్ తప్ప మీది ఏమొచ్చినా పర్లేదు.
చెప్పు.
లేడీ గెటప్ ఓయ్,
చాక్లెట్ dance and Sing.
Dancer sing are sing.
నాకు ఇంకో ఛాన్స్ ఉండదు కదా, ఇది లేదు. సరే ఇద్దరు ఆ ఎవరో ఒకరు కెమెరా దగ్గరికి వెళ్ళి, ఆ ఇద్దరులో ఎవరో కెమెరా దగ్గరికి వెళ్ళి చేయి పెట్టి అది ఇది ఒకటి ఇది ఒకటి చెప్పాలి.
ఏ లేదు, చేయాల్సిందే. కూర్చో కూర్చో. నేను
ఒకలే వెళ్ళాలి, ఒకలే.
అంటే మన ఇష్టం కదా ఏదైనా.
అలా చేయకూడదు. ఇది సాంగ్ అంట.
సాంగ్.
సరే నేను పాడతాను. నా పాట విని మీరు దయచేసి భయపడకండి, దయచేసి. ఇది ముక్క కట్ చేస్తా నేనైతే. ఓకే, బస్ స్టాండే బస్ స్టాండే వద్దులేండి, చాలులేండి, వద్దు చాలు.
రే, అని ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా కూర్చోబెట్టి చెప్పండి రా.
చాలు. నా పాట విని ఇక్కడ ముత్తి మహిళలు అందరూ చచ్చిపోతారు, అనవసరంగా వద్దు. నెక్స్ట్ వాడు తిప్పించేస్తున్నాను నేనైతే.
లాస్ట్ లాస్ట్ మన హసీనా.
ఆగదు మళ్ళీ చెప్పు. ఎవరు వచ్చినా పర్లేదు. Joker comedy.
Joker comedy వచ్చింది. నేను వెళ్ళి కెమెరా దగ్గర వెళ్ళి చెప్పేసి వస్తా.
ఇదిగో ఇదిగోండి కామెడీ చెయ్యి, లే
అదే
కామెడీ. మమ్మల్ని నవ్వించాలి,
కామెడీ చేయాలా. ఓకే కాబట్టి ఇది కొంచెం పక్కనెట్టి ఒక పది నిమిషాలకి తను కామెడీ చేస్తారు.
మమ్మల్ని నవ్వించు.
ఇటు పక్క వచ్చాను అందరూ, అటు పక్క వెళ్ళి
నాకు
ఏం చేయండిరా?
మేమైతే మీ ఎదురుగా ఇక్కడ కూర్చోబోతాం. తను చేస్తాడు, మాకు నవ్వించేలాగా నేను చేయాల్సిందే. నా పాట విని వీళ్ళందరూ వద్దు అనేసారు కాబట్టి నేను ఆపేశాను, మీరు గుర్తుపెట్టుకోండి. నేను పాడతానని నేను పాడతాను.
నేను ఏం చేయాలి?
Okay ready, three two one start.
ఏం చేయాలి?
ఈడేటండి స్పిన్ తిప్పేసిన తర్వాత ఏం చేయాలన్నాడు.
కామెడీ మాకు నవ్వించాలి, నీకు వచ్చింది నవ్వించాలి మమ్మల్ని.
కామెడీ అంటే నవ్వించాలి, నీ ఇష్టం వచ్చింది నవ్వించు,
మమ్మల్ని
ఏం రాదు.
నవ్వించు, మాకు నవ్వు వచ్చేలా చేయాలి.
బాటిల్ వేసుకొని ముందుకు డాన్స్.
చిన్న నవ్వు వచ్చినా చాలు, చిన్న నవ్వు వచ్చేసరి చాలు.
కమింగ్ పట్టుకో, మందు డాన్స్.
నువ్వు ఆగు, మీరు ఆగు, మీరు ఆగు.
ఏం చేద్దాం?
ఏం చేద్దాం? ఈడు మహానటండి.
అలా వచ్చి స్టెప్ వేద్దాం.
Claps, give the clap, come on, claps claps claps.
Okay okay ఓకే, ఏదో ఒకటి చేద్దాం.
Okay చెయ్యి చెయ్యి.
ఏం చేద్దాం?
దానికి మా అందరి తెలుగు చాలా పడిపోయి
చాలా గొప్ప వ్యక్తి, ఏదో చేద్దాం అంటున్నాడు కానీ ఏం చేయట్లేదు.
అందరి తెలుగు
నాకేం చేయరా? ఏం రాదు.
ఏ రాదని పని వచ్చి ఏదో ఒకటి. నేను చిన్న చూసా, చిన్నదే చేసి ఆఫ్ చేస్తాను, నువ్వు అలా చిన్నది చేసి ఆఫ్ చేయి.
దానికి అందరి తెలుగు.
అదే సబ్బు సైకిల్ పడిపోతుంది, చేద్దాం. సైకిల్ దాకా పడిపోతుంది, చేద్దాం.
చేయి ఏదో చేయి, కామెడీ ఏదో నీ ఇష్టం, మాకు నవ్వు వచ్చిందంటే చాలు. మా దాంట్లో ఎవరికి నవ్వు వచ్చినా సరే వెంటనే ఆపేస్తాం.
నాకు ఎలా
నీకు మంచిగా ఒక ఛాన్స్ దొరికింది.
నాకేం రాదురా, ఏదో ఒకటి చెప్పండి.
ఏంటంటే వీడు అసలు ఎవరినైనా తీసుకో,
ఎవరినొకరు తీసుకో ఇందులోంచి.
నువ్వే వచ్చే
వెళ్ళు,
అది నేను తప్ప ఆయన ముగ్గులు ఎవరైనా తీసుకో. నేను నాది వస్తుంది, దానికి వస్తుంది.
చెల్లి వస్తుందిరా.
ఈ చెల్లె ఆ తీరకి అయితే మంచిగా ఎంజాయ్మెంట్ అయితే ఉంది కాబట్టి తను తీసుకెళ్తున్నారు. నన్ను చేస్తున్నావా లేకపోతే తను చేస్తున్నావా?
మా చెల్లి బాగానే పెడుతుంది.
నన్ను చూ నన్ను చేస్తున్నావా?
మంచి వీడియో కాదు.
మీ నికాల్తీ హే, మీది మైదిస్తీ హే.
నువ్వు చెప్తున్నా చేస్తా.
సైకిల్
సరే చేయండి, కమాన్ క్లాప్స్ కొట్టండి, మీరు కూడా క్లాప్స్ కొట్టండి. మీ కనుక నా పాట నచ్చేటైతే ఆగండి ఆగండి, మీ కనుక నా పాట నచ్చైతే సూపర్ పాట పాడవాల్సిన కామెంట్లో ఒక కామెంట్ చేసుకోండి. లేదు బాగా పాడలేదంటే కామెంట్ చేయడం అనండి. ఇది కనుక నచ్చితే మీకు ఖచ్చితంగా ఒక కామెంట్ పెట్టి ఎస్ఆర్ పెట్టండి.
సైకిల్ చేసుకో
కొంచెం ముందుకు రండి రా, టీవీ టీవీ కొంచెం ముందు. ఓకే కొంచెం వెనక్కి చేయి చేయండి ఏదో ఒకటి.
చేయమయ్యా, నవ్వించాలి, నవ్వేస్తారు.
ఏం చేయరా?
ఒరే ఇచ్చా టైం ఇచ్చో కొంచెం ఆలోచించి.
నన్ను రమ్మంటవా?
ఇగో మా చెల్లి వస్తుంది, వెళ్ళు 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 ఏదో చేయి.
వాళ్ళ పేరే చెప్తాను అందరూ.
ఏం చేయాలో చెప్పు, ఏం చేయాలో చెప్పు.
నేను ఇక్కడ
డాన్స్ ఇంకా బాల్ పట్టుకునేసి
ఏం చేయాలి?
నేను
ఓయ్ వస్తాను, ముగ్గులే చెప్తాను.
చేసిరా
ముగ్గులు ముగ్గులే చెప్తాను
ముగ్గులు వేయంట.
వదిలే.
నేను వస్తాను, బూత్ ఏదో పిచ్చి నీకు వచ్చింది, అర్థమైందా? డాన్స్
సరే అయితే వీడియో లాంగ్ అయిపోతుంది కాబట్టి కూర్చోండి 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 వచ్చేయండి.
నేను వచ్చినప్పుడు చెప్తాను.
ప్లేస్ మీ ప్లేస్లోకి మీరు వెళ్ళిపోండి.
అదే నీ ప్లేస్ అది ఏదో వచ్చి
ఇలా వచ్చి నీ ప్లేస్కి వెళ్ళిపో.
మళ్ళీ మళ్ళీ తిప్పమను.
ఇంకొద్దు, ఒకసారి తను చేసాడు, కొంచెం నవ్వు వచ్చిందా లేదా, లాంగ్ అయిపోద్ది మళ్ళీ వీడియో.
ఒకసారి వాటర్ చేసాను.
పట్టుకో పట్టుకో.
ఒకవేళ ఇది వీడియో కనుక పెద్దదైపోతే నేను పార్ట్ వన్ పార్ట్ టూగా చేసి పెడతానండి. ఓయ్ ఓయ్ అన్నిసార్లు కాదు, ఒకసారే.
డాన్స్ రావాలి, డాన్స్ రావాలి, డాన్స్ రావాలి.
ఇది కదరా మజా అంటే. వాటర్ పనిష్మెంట్ అయితే వచ్చింది మీ కళ్ళ ముందు, మీకు చూపించాలా. ఇదిగోండి ఇదిగోండి వాటర్ పనిష్మెంట్ అయితే వచ్చింది. వాటర్ పనిష్మెంట్ అంటే మీరు కూర్చొని మీరు ఎందుకు లేచిపోయారు?
Water full water
ఇది వద్దు, తాగలేదు.
bottle.
Water punishment అంటే మాకు ఇష్టం వచ్చిన పనిష్మెంట్ ఇవ్వచ్చు. వాటర్లో చాలా ఉంటాయి. ఎగ్జాంపుల్ ప్యాన్ నీళ్ళు తీసుకొచ్చి తన నెత్తి మీద అది ఎలా ఉంటుంది, అలాంటివి చేయొచ్చు. ఇంకా చాలా ఉన్నాయి. ఇది ఉంది కదా, ఒక్కసారి దించి మొత్తం నీళ్ళు తాగాలి. ఒకేసారి దించాలి, మళ్ళీ తాగాలి అంటే ఇంక మళ్ళీ దించకూడదు. ఒకవేళ మళ్ళీ దించితే దీనికి పనిష్మెంట్గా వన్ స్లాబ్.
అలా నేను తాగను, అలా నేను తాగను.
సరేనా? ఇంకా లేట్ చేయకుండా తాగండి. Ready, three two one start.
start.
గుడ్డు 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 గుడ్డు. ఈ వీడియో ఇంత లోపల తను తాగిన లోపలికి వెంటనే లైక్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇన్స్టాగ్రామ్లో ఫాలో చేసుకున్నట్టు ఫాలో చేసుకోండి. వెళ్ళి నవ్వించుకోండి నవ్వించుకోండి. ఓ ఒకసారి అయిపోయింది, ఒకసారి అయితే అయిపోయింది. ఒకసారి దించేసింది తనైతే, ఇంకొకసారి ఉంది.
నువ్వు పడతలేవు, నువ్వు భయ.
వీళ్ళు కాబట్టి ఇలాంటి చిన్న పనిష్మెంట్ ఇచ్చి ఆపేస్తున్నాను. వీడికైతే నాకైతే పెద్దగా ఇచ్చుకోవాలి.
నాకైనా పెద్ద ఇచ్చేవాళ్ళు.
దీనికి నెత్తి మీద చేయలిపోతాను నేనైతే. కొంచెం తాగే, దించుకో దించుకో దించకూడదు. ఇంకో పనిష్మెంట్ స్లాబ్ అనవసరంగానే.
తాగేసి మొత్తం తాగేస్తాం స్కూల్లో మొత్తం.
తాగే తాగే కొంచెం ఉంది. ఓ clap clap clap.